నమస్కారం. జై శ్రీమన్నారాయణ. రాముడు సూర్యుడిని ఎందుకు పూజించాడు చూద్దాం. రాముడు సూర్యవంశంలో అవతరించాడు అని మన అందరికీ తెలుసు. కృష్ణుడు చంద్రవంశంలో అవతరించాడు. రాముడు రావణుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అగస్త్యుడు రాముడికి సూర్యుని ప్రార్థించమని చెప్పాడు. రాముడు కూడా అలాగే ప్రార్థించాడు, యుద్ధంలో గెలిచాడు. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. రాముడు మహావిష్ణువు అవతారం, ఆయన పరదేవత, ఆయనకు లోబడ్డవాడే కదా సూర్యుడు. అలాంటప్పుడు రాముడు సూర్యుడిని ప్రార్థిస్తాడా? అగస్త్యుడికి రాముడు పరదేవత అని తెలీదా? తెలిసే అలా చెప్పాడా? వాయువు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు ఇలాంటి దేవతలందరూ పరబ్రహ్మమైన భగవంతుని కనుసన్నల్లో ఆయన విధించిన విధి ప్రకారమే ప్రవర్తిస్తారు అని ఉపనిషత్తుల్లో చెప్పబడింది. అలాంటప్పుడు రాముడు సూర్యుడిని ప్రార్థిస్తాడా? అంటే మనం కూడా జీవితంలో గెలవాలంటే సూర్యుడినే పూజించాలా? రాముడు సూర్యుడిని పూజించకపోతే, ప్రార్థించకపోతే రావణుడిని గెలవలేకపోయేవాడా అని ప్రశ్న. మంచి ప్రశ్న. సమాధానం ఏమిటంటే ఖచ్చితంగా సూర్యుడు శ్రీమన్నారాయణునికి లోబడిన వాడే. ఉపనిషత్తులో చెప్పిన విషయం వాస్తవం. కానీ భగవంతుడు ఇక్కడ ఒక అవతారంలో ఉన్నారు. సూర్యుని ప్రార్థించినా సరే అంతకంటే ముందు భార్యను పోగొట్టుకొని ఆమె ఎక్కడ ఉందో కూడా తెలియకుండా వెతుక్కుంటూ వెళ్ళారు కదా. రావణుడితో ఏడు రోజులు యుద్ధం చేయాలా? వాడిని గెలవడానికి మంత్రాలు కావాలా అని అడిగితే ఇవన్నీ మనకు ఒప్పుకోవడానికి మనస్కరించదు. ఏమిటో గందరగోళంగా అనిపిస్తుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఆయన తీసుకున్న అవతారానికి తగ్గట్టుగా ఆయన ప్రవర్తించాడు. తను ఒక మనిషిగా నరావతారం తీసుకున్నాడు కాబట్టి దానికి తగ్గట్టుగానే ప్రవర్తించాడు. అందువలననే వనవాసానికి వెళ్ళాడు. ఏడ్చింది, దుఃఖించింది, భార్యను కోల్పోయింది, కోల్పోయి విచారపడ్డది, ఇదంతా కూడా నరావతారంలో ఉండడం వల్ల జరిగింది. అంటే ఏ అవతారం స్వీకరిస్తే దానికి తగ్గట్టుగా ప్రవర్తించాడని తెలుస్తోంది. అందుకే అగస్త్యుడు కూడా రాముణ్ణి కులదైవమైన సూర్యుడిని ప్రార్థించమని చెప్పాడు. కానీ రాముడు ఎంతగా తన పరత్వాన్ని దాచినా కొన్ని సందర్భాల్లో తానే తన పరత్వాన్ని ప్రకటించాడు. ఎక్కడంటే కోతుల సహకారంతో ఇంత పెద్ద సముద్రానికి వారధి కట్టాడు. లంకకు వారధి కట్టి రావణుడితో యుద్ధం చేసి గెలవక ముందే నువ్వు లంకకు రాజువు అని విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఇవన్నీ ఏమిటంటే ఆయన పరదైవం, ఆయనకు జరగబోయేది తెలుసు అని సంకేతంగా చెబుతున్నాయి. అలాంటి కొన్ని సందర్భాల్లో తప్ప మిగిలిన అన్ని సమయాల్లో తాను కేవలం ఒక మనిషిగా ప్రవర్తించాడు. దేవతలను కనీసం కలవను కూడా లేదు. జటాయుకు మోక్షం ఇచ్చిన సందర్భంలో కూడా తన పరత్వాన్ని ప్రకటించుకున్నాడు. కానీ నరావతారంలో ఉన్నప్పుడు రాముడు ఇక్ష్వాకు వంశంలో పుట్టాడు కాబట్టి ఇక్ష్వాకు వంశానికి కులదైవమైన సూర్యుడిని ప్రార్థించాడు. అంటే తను ఒక మానవుడు కాబట్టి తను పుట్టిన కులానికి కులదైవమైన సూర్యుడిని యుద్ధ సమయంలో ప్రార్థించాడు. అది కాక రాముడు నారాయణుడిని పూజిస్తూ వచ్చాడు. రాముడు ఆరాధన చేసింది ఎవరినంటే జగన్నాథుడు అని పేరు పొందిన పెరుమాళ్లను. ఆయనే ఇవాళ శ్రీరంగంలో శ్రీరంగనాథుడిగా వేంచేసి ఉన్నారు. ఆయనే ఒకప్పుడు ఇక్ష్వాకు వంశస్థుల కులదైవంగా అయోధ్యలో ఉండేవారు. రాముడు తాను నరావతారం తీసుకున్నాడు, క్షత్రియుడుగా పుట్టాడు, రాజుగా ఉన్నాడు కాబట్టి ఆయనను పూజిస్తూ వచ్చాడు. మనం కూడా రోజు సంధ్యావందనం చేసేటప్పుడు ఆదిత్య బ్రహ్మ అని అందరం సూర్యుడిని పూజిస్తున్నాం. అంటే సూర్యుడికి అంతరాత్మగా ఉన్న సూర్యమండల మధ్యవర్తి అయిన నారాయణుని పూజిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఇందులో దోషం ఏమీ లేదు, వ్యతిరేకత అంతకంటే లేదు. ఖచ్చితంగా భగవంతుడు పరదేవత, ఆయననే మనం ఆశ్రయించాలి, ఆశ్రయిద్దాం. ఆయన మనిషిగా నరావతారం తీసుకున్నప్పుడు శ్రీమన్నారాయణ్ణి ఆరాధించాడు అన్న విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనం సూర్య నమస్కారం చేసేటప్పుడు ఆయనకు అంతరాత్మగా సూర్యమండలంలో ఉన్న శ్రీమన్నారాయణునికే నమస్కారం చేయాలి. జై శ్రీమన్నారాయణ.